సింగరేణి కాలరీస్ కంపెనీ సంస్థ ఆధ్వర్యంలో మేడిపల్లి ఓపెన్ కాస్ట్లో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సింగరేణి సీఎండీ శ్రీ బలరాం నాయక్ ఐఆర్ఎస్లతో కలిసి పాల్గొని వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మొక్కలు నాటాలని, స్వయంగా సింగరేణి సీఎండీ ఎనభై వేల పైగా మొక్కలు నాటి ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా అవార్డు పొందిన విషయం గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రామ
సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ప్లీజ్ అందరూ. Thank you. ఇప్పుడు ముందుగా అధి- అధికారుల సంఘం అధ్యక్షులు శ్రీ నరసింహులు గారు వారిని మాట్లాడుతున్నారు.
సీనియర్ అధికారులు కోట్ల రూపాయలు లాభాలు తీసుకొచ్చింది. హైయెస్ట్ డిస్పాచ్ చేసింది. వెల్ఫేర్ కార్యక్రమాల్లో అధికారుల సంఘం నాయకులు, ఏఐటీసీ అధ్యక్షులు సీతారామయ్య గారి భారత అధికారులు.
తీస్తాను తీస్తాను పోతాను, ఇంకా నాటలే కదా. Okay madam, thank you. Ramana.
కొంచెం బ్యాక్ రా సార్, ఒక్క నిమిషం.
లో భాగంగా మేడిపల్లి ఓసీలో పదిహేను వందల మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాం. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా ఆరు జిల్లాల్లో లక్ష మొక్కలు అన్ని ఏరియాస్లో అన్ని మైన్స్ దగ్గర లక్ష మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాము. సో సింగరేణి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం మనము. దాదాపుగా మనము లాస్ట్ పద్నాలుగేళ్లలో ఒక ఏడు కోట్ల మొక్కల మొక్కలు నాటాము. ఇందాక మనము ఫారెస్ట్ ఫారెస్ట్ నుంచి ఒక పద్నాలుగు వేల హెక్టార్ల భూమిని మనము తీసుకుంటే దానికి ఇంకో ఐదు వేల హెక్టార్లు అదనంగా పంతొమ్మిది వేల హెక్టార్లలో మనకి ప్లాంటేషన్ చెప్పే చేపట్టాము. దాదాపుగా దేశంలో మొత్తంలో కొన్ని ప్రాంతంలో ప్లాంటేషన్ తగ్గుతూ పోతుంది. కానీ మనం సింగరేణిలో ఈ ప్లాంటేషన్ చేయడమే కాకుండా దాదాపు మనం చేసిన ప్లాంటేషన్ కూడా దాదాపు తొంభై శాతం సర్వైవల్ ఉండేలాగా మనం చర్యలు చేపడుతున్నాము. సో ఈ మొక్కలు నాటే కార్యక్రమం చాలా ఇంపార్టెంట్. మనము ప్రతి ఒక్కరూ పర్యావరణానికి కాపాడడం భాగంగా చేసే పని ఇది. సింగరేణికి ఇంకా బాధ్యత ఎక్కువ కలిగి ఉంది. ఎందుకంటే మనం మైనింగ్ చేయడము, కోల్ ట్రాన్స్పోర్టేషను వల్ల కొంత పొల్యూషన్ ఉంటుంది. ఆ పొల్యూషన్ని బాగా తగ్గించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇక మీదట కూడా సింగరేణిలో ఈసారి ఈ ఏడాది ఇరవై ఐదు లక్షల మొక్కలు నాటడం నిర్ణయించుకున్నాము. ఇప్పటికే ఒక పదహారు లక్షల మొక్కలు నాటాము. మిగతా తొమ్మిది లక్షల మొక్కలను కూడా ఈ నెల వచ్చే నెల వరకు మనం నాటేసి ఈ లక్ష్యాన్ని సాధిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.